హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్ గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చివరి వరకు చూడండి. సూపర్ స్టార్ కృష్ణ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, నరసింహం బాలకృష్ణ గారు, వీళ్ళ ముగ్గురులో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళ ముగ్గురు ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం 1984లో ఈ ముగ్గురు టాప్ స్టార్స్ మధ్య జరిగినటువంటి తీవ్రమైన బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కాంపిటీషన్ లో ఎవరి సినిమా పైచేయి సాధించింది, ఎవరు నెగ్గారు, ఎవరి సినిమా ఎక్కువ కలెక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా 1984 డిసెంబర్ 2న ఆడియన్స్ ముందుకు వచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారి రుస్తుం సినిమా. స్టార్ డైరెక్టర్ కోదండ రామిరెడ్డి గారి డైరెక్షన్ లో వచ్చినటువంటి ఈ సినిమాకి చక్రవర్తి గారు మ్యూజిక్ అందించడం అనేది జరిగింది. ఈ సినిమాకి స్క్రీన్ ప్లే కోదండ రామిరెడ్డి గారి అందించగా ఈ సినిమా డైలాగ్స్ సత్యానంద్ గారు రాయడం అనేది జరిగింది. మహేశ్వరి మూవీస్ అనే బ్యానర్ లో ఈ సినిమాని నిర్మించగా ఈ సినిమాకి లోక్ సింగ్ సినిమాటోగ్రఫీ అందించారు. ఈ సినిమాకి ఎం వెల్లైస్వామి అనే ఎడిటర్ ఎడిటింగ్ బాధ్యతలు నిర్వర్తించారు. ఇక ఖైదీ లాంటి ఇండస్ట్రీ హిట్ కాంబినేషన్ లో వస్తున్నటువంటి సినిమా కావడంతో ఈ సినిమా చాలా భారీ ఎత్తున ఆడియన్స్ ముందుకు వచ్చింది. విపరీతమైన అంచనాలతో రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా బాగున్నప్పటికీ, చిరంజీవి గారు మాస్ హీరోగా అదరగొట్టినప్పటికీ ప్రతి ఆస్పెక్ట్ లో కూడా ఖైదీతో కంపేర్ చేసి చూడడం, dance, songs, fights, action scenes, emotional scenes ఇలా అన్నిట్లో కూడా ఖైదీతో కంపేర్ చేసి చూడడంతో ఈ సినిమా ఖైదీని ఏమాత్రం కూడా మ్యాచ్ చేయలేకపోయింది. దాంతో బాక్స్ ఆఫీస్ దగ్గర ఓవరాల్ గా డీసెంట్ సక్సెస్ ని సాధించి కమర్షియల్ హిట్ ఫిల్మ్ గా నిలిచింది. ఇక భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ ఫిలిం ఆ అంచనాల్ని అందుకోవడంలో కొద్దిగా ఫెయిల్ అవడంతో ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర వరల్డ్ వైడ్ గా 3 కోట్ల రేంజ్ లో కలెక్షన్స్ ని సాధించి కేవలం ఒక కమర్షియల్ సక్సెస్ గా మాత్రమే మిగిలింది. ఇక ఈ సినిమా కథ అండ్ జోనర్ విషయానికి వస్తే విలేజ్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కినటువంటి మాస్ అండ్ కమర్షియల్ ఎంటర్టైనర్ ఈ సినిమా. ఒక విలేజ్ లో ఆ విలేజ్ అధిపతి గ్రామస్తులపై అధికారం పేరుతో చేస్తున్నటువంటి దౌర్జన్యాన్ని అణిచివేయడమే ఈ కథ. అలా బాక్స్ ఆఫీస్ దగ్గర కమర్షియల్ సక్సెస్ గా మిగిలింది ఈ సినిమా. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ ఏంటో అండ్ ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో కింద కామెంట్ చేయండి. ఇక 3 రోజుల తర్వాత 1984లోనే డిసెంబర్ 6న ఆడియన్స్ ముందుకు వచ్చింది సూపర్ స్టార్ కృష్ణ గారి దొంగలు బాబోయ్ దొంగలు సినిమా. యాక్షన్ ఫిల్మ్ గా తెరకెక్కినటువంటి సినిమా సూపర్ స్టార్ కృష్ణ గారి స్టార్డమ్ వల్ల భారీ అంచనాలతో, హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ తో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఆ టైంలో. ఇక ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించగా హీరోయిన్ రాధా గారు కృష్ణ గారికి హీరోయిన్ గా నటించారు. సత్యం మ్యూజిక్ అందించినటువంటి ఈ సినిమాకి కేఎస్ఆర్ దాస్ డైరెక్షన్ వహించారు. గోపీకృష్ణ అనే సినిమాటోగ్రాఫర్ ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించగా Sasirekha films and Trimurthy films అనే బ్యానర్స్ లో కంబైన్డ్ గా ఈ సినిమాని నిర్మించడం అనేది జరిగింది. సూపర్ స్టార్ కృష్ణ గారు డ్యూయల్ క్యారెక్టర్ ప్లే చేశారు ఈ సినిమాలో. ఇక తెలుగు సినిమాలో robots and fictional high technological cars ని చూపించడం అనేది ఆ టైంలో ఆల్మోస్ట్ ఫస్ట్ టైం ఈ సినిమాతోనే. కృష్ణ గారు ప్లే చేసినటువంటి రెండు క్యారెక్టర్ల పేర్లు రాము అండ్ కృష్ణ. ఇలా డ్యూయల్ క్యారెక్టర్ లో నటించారు కృష్ణ గారు. ఇక 6th December 1984లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా ఓపెనింగ్స్ లో మంచి కలెక్షన్స్ ని సాధించగా, లాంగ్ రన్ లో కూడా వరల్డ్ వైడ్ గా మంచి కలెక్షన్స్ ని సాధించి బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా కూడా కమర్షియల్ సక్సెస్ గా నిలిచింది. అయితే చెప్పుకోదగ్గ స్థాయిలో హ్యూజ్ సక్సెస్ అయితే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర నమోదు చేయలేకపోయింది. ఓవరాల్ గా break even and decent success గా నిలిచినటువంటి ఈ సినిమా సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్ ని మాత్రం బాగా ఎంటర్టైన్ చేసిందని చెప్పాలి. అలా దొంగలు బాబోయ్ దొంగలు సినిమా వరల్డ్ వైడ్ గా ఆ టైంలో ప్రపంచవ్యాప్తంగా 2.5 కోట్ల వరకు షేర్ ని కలెక్ట్ చేసి హిట్ మూవీగా నిలిచింది బాక్స్ ఆఫీస్ దగ్గర. మరి ఈ సినిమాపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఇక ఈ సినిమా రిలీజ్ అయిన 8 రోజులకి ఆడియన్స్ ముందుకు వచ్చింది 12th December 1984న నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి కథానాయకుడు అనే సినిమా. విజయశాంతి గారు హీరోయిన్ గా నటించినటువంటి ఈ సినిమాలో సీనియర్ యాక్ట్రెస్ శారదా గారు ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ లో రూపొందినటువంటి ఈ సినిమాకి చక్రవర్తి గారు మ్యూజిక్ అందించగా ఎస్ గోపాల్ రెడ్డి గారు సినిమాటోగ్రఫీని అందించడం అనేది జరిగింది. Screen play and direction K Muralimohanarao వహించగా పరుచూరి brothers స్టోరీని అందించడం అనేది జరిగింది. ఆ ఇయర్ బాలకృష్ణ గారు మంగమ్మ గారి మనవడు లాంటి బిగ్గెస్ట్ హిట్ తో సూపర్ స్టార్ గా మారిపోవడంతో ఈ సినిమా అత్యంత భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఆ టైంలో. ఎంతలా అంటే మొదటి రోజు ఈ సినిమా టికెట్స్ కోసం థియేటర్స్ దగ్గర పెద్ద గొడవలు అనేవి జరగడంతో అధికారిక సెక్యూరిటీ బలగాలు కూడా థియేటర్స్ దగ్గరికి రావాల్సి వచ్చింది ఆ గొడవల్ని ఆపడానికి. అలా ఓపెనింగ్స్ లో సరికొత్త రికార్డ్స్ ని క్రియేట్ చేసింది ఈ సినిమా ఆ టైంలో. ఓవరాల్ గా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది ఈ సినిమా. ఇంత టఫ్ కాంపిటీషన్ లో ఇద్దరు సూపర్ స్టార్స్ తో పోటీ పడుతూ కూడా బాలకృష్ణ గారు ఆ సినిమాల్ని మించి ఈ సినిమాతో బాక్స్ ఆఫీస్ దగ్గర సక్సెస్ సాధించడం అనేది ఆయన బాక్స్ ఆఫీస్ స్టామినా అనేది ఏ రేంజ్ లో ఉంటుందో ఆ టైంలో అందరికీ తెలిసేలా చేసిందనే చెప్పాలి. ఇప్పటి లెక్కలతో పోలిస్తే ఈ సినిమా ఆ టైంలోనే 300 కోట్ల వరకు గ్రాస్ ని కలెక్ట్ చేసిందని ఒక అంచనా అనేది ఉంది. బాలకృష్ణ గారి బిగ్గెస్ట్ హిట్స్ లో ఈ సినిమా కూడా ఒకటిగా నిలవడం మాత్రమే కాకుండా బిగ్గెస్ట్ మ్యూజికల్ హిట్స్ లో కూడా ఒకటిగా నిలిచింది ఈ సినిమా. ఈ సినిమా ఆ టైంలో బాక్స్ ఆఫీస్ పై ఎంతటి ఇంపాక్ట్ ని క్రియేట్ చేసిందంటే అంతకు వారం రోజుల ముందే ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి దొంగలు బాబాయ్ దొంగలు సినిమాని ఈ సినిమా తాకిడికి థియేటర్స్ లో నుంచి తీసివేసేసి ఈ సినిమానే ఆ థియేటర్స్ లో కూడా ప్రదర్శించాల్సి వచ్చింది ప్రేక్షకుల డిమాండ్ మేరకు. అంతలా ఆడియన్స్ ని మెస్మరైజ్ చేసింది ఈ సినిమా.
ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ సక్సెస్ ని సాధించినటువంటి ఈ సినిమా 1986లో బాలీవుడ్ లో కూడా దిల్వాలా అనే పేరుతో రీమేక్ అయింది. అయితే అక్కడ ఈ సినిమా బాలకృష్ణ గారు క్రియేట్ చేసినటువంటి మ్యాజిక్ ని క్రియేట్ చేయడంలో ఫెయిల్ అయిందనే చెప్పాలి. అలా కథానాయకుడు సినిమాతో బాలకృష్ణ గారు నిజంగానే ఇండస్ట్రీకి ఒక సరికొత్త కథానాయకుడిగా బాక్స్ ఆఫీస్ ని రఫాడించారనే చెప్పాలి. ఆ టైంకి టాప్ 10 హైయెస్ట్ గ్రాసింగ్ తెలుగు ఫిల్మ్స్ లో కథానాయకుడు సినిమా కూడా ఒకటే. అండ్ బాలకృష్ణ గారివే మెజారిటీ ఆఫ్ మూవీస్ ఉండడం అనేది మరొక చెప్పుకోదగ్గ విషయం. అయితే చాలా మంది ఈ సినిమా మంగమ్మ గారి మనవడు సినిమా రికార్డ్స్ ని బ్రేక్ చేసి అతిపెద్ద ఇండస్ట్రీ హిట్ గా నిలుస్తుందేమో అని అనుకున్నారు. కానీ మంగమ్మ గారి మనవడు సినిమా కలెక్షన్స్ ని మాత్రం ఈ సినిమా బ్రేక్ చేయలేకపోయింది. దీంతో బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అంతా కూడా ఎంతగానో డిసప్పాయింట్ అయ్యారు ఆ టైంలో. ఈ విధంగా ఈ ముగ్గురు బిగ్గెస్ట్ స్టార్స్ మధ్య జరిగినటువంటి పోటీలో బాలకృష్ణ గారు హ్యూజ్ సక్సెస్ ని, అతిపెద్ద విజయాన్ని నమోదు చేసి చరిత్ర క్రియేట్ చేయగా, ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు డీసెంట్ కమర్షియల్ సక్సెస్ తో సెకండ్ ప్లేస్ లో నిలవగా, సూపర్ స్టార్ కృష్ణ గారు బాలకృష్ణ గారి తాకిడికి థర్డ్ ప్లేస్ కే పరిమితం అవ్వాల్సి వచ్చింది. దొంగలు బాబోయ్ దొంగలు సినిమా అబవ్ యావరేజ్ సినిమాగా, బ్రేక్ ఈవెన్ మూవీగా బాక్స్ ఆఫీస్ దగ్గర నిలిచింది. సో చూసారుగా, 1984 డిసెంబర్ లో సూపర్ స్టార్ కృష్ణ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, నటసింహం బాలకృష్ణ గారు బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ విధంగా పోటీ పడ్డారో, ఎవరు పైచేయి సాధించారో, ఎవరి సినిమా అత్యధిక విజయాన్ని నమోదు చేసిందో. ఈ పోటీపై మీ ఒపీనియన్ ని, ఈ సినిమాలో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదైనా ఉంటే కింద కామెంట్ చేయండి.